కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని అనడానికి నిదర్శనం కొండపాక మండల AMC చైర్మన్గా తనను నియమించడమేనని విరుపాక శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఏండ్ల తరబడి పార్టీ కోసం కృషి చేసిన కార్యకర్తలకు తప్పకుండా గుర్తింపు ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొండపాక మండల మార్కెట్ కమిటీ మొదటి చైర్మన్గా తనపై నమ్మకం ఉంచి నియమించిన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతులకు అందుబాటులో ఉండి ఎళ్లవేళలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు.
నేను శ్రీనివాస్ రెడ్డి అను కొండపాక మండల AMC చైర్మన్గా ఛార్జ్ తీసుకున్నా. ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, మా ప్రియతమ నాయకుడు నర్సారెడ్డి గారికి మరియు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి పదవి వచ్చిందంటే అది నా ద్వారా తెలుసుకోవాలి, అందరికీ ఆదర్శం అది. ఎందుకంటే కష్టంలో పార్టీకి ఎవరైతే ఉన్నారో ఈరోజు బరాబర్ ఇచ్చారు. ఇచ్చిన అవకాశాన్ని నేను, ఎందుకంటే ఈ కొండపాక మండలం, కూనుపల్లి, ఉమ్మడి కొండపాక మండలం ఎక్కడ కూడా ఏ ఇబ్బంది వచ్చినా రైతులకు వాళ్ళు వెంబడే స్పందించి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తాను. ఎందుకంటే నేను తొలుత చైర్మన్ కాబట్టి ఏం డెవలపింగ్ లేదు. రేపు రాబోయే కాలంలో కూడా ఇక్కడనే కాంటాలు ఏర్పడే విధంగా చేస్తూ రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. వాళ్ళ సమస్యలు ఎప్పుడు చెప్పిన ఒక ఫోన్ పిలుపు మేరకు వాళ్ళ సమస్యను పరిష్కరిస్తా. రాబోయే కాలంలో కూడా AMC కొండపాక కూడా రాష్ట్రంలో గుర్తింపుగా ముందంజ తీసుకుపోయేగా కృషి చేస్తా. దీనికి మా రైతులందరూ కూడా నాకు సహకరించాలి. నేను కూడా, ఎందుకంటే వాళ్ళు సహకరిస్తే వాళ్ళకి ఏ ఇబ్బందులున్నా, ఏ కష్టాలున్నా ముందుండి పనిచేస్తా. కొండపాక AMC అంటే రేపు రాబోయే కాలంలో కూడా మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోతానని మీ ద్వారా తెలియజేస్తాను.